సౌండ్ ఆపరా.
ప్రెగ్నెన్సీ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ఇక్కడ ఎన్నిసార్లు చేసినాం మనం ఐవీఎఫ్లో ట్రీట్మెంట్?
ఐవీఎఫ్.
ఫస్ట్ టైంలోనే సక్సెస్ అయిందా? ఓకే. బయట ఎక్కడైనా ముందు చూయించుకున్నారా మా దగ్గర రాకముందు?
చాలా జాగాల్లో చూపించుకున్నాం మేడం. యాడ సక్సెస్ కాలేదు.
ఎక్కడ సక్సెస్ కాలేదు, ఇక్కడికి వచ్చినాక సక్సెస్ అయింది. హ్యాపీయా నువ్వు మా ట్రీట్మెంట్?
చాలా హ్యాపీ మేడం. 11 ఏళ్ళు అయింది పెళ్ళయి. ఇదే ఫస్ట్ ప్రెగ్నెన్సీ.
ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీ మంచిగా నడుస్తుంది. ఐవీఎఫ్ ట్రీట్మెంట్ కోసం ఏ ఏ ఊర్లో తిరిగినావు మా దగ్గర రాకముందు?
సిఎంసికి వెళ్ళినాను, వేలూరుకి వెళ్తిని, తిరుపతి, చాలా ప్లేస్, చిత్తూరు అంతా చాలా.
సిఎంసి వెల్లూరు, తిరుపతి, మాతృత్వ ఆసుపత్రి, చిత్తూరు. సో తిరుపతిలో నువ్వు ఐవీఎఫ్ కోసం ఎన్ని నెలలు తిరిగినావు?
9 నెలలు తిరిగి.
9 నెలలు తిరిగినావు. మళ్ళీ మా దగ్గరకి ఎన్ని నెలలు వచ్చినాక ట్రీట్మెంట్ అయింది?
5 మంత్స్. 5 మంత్స్.
5 మంత్స్ మా దగ్గరకు రాగానే ట్రీట్మెంట్ అయిపోయింది. 9 నెలలు తిరుపతిలో తిరిగిన ఐవీఎఫ్ కోసము ఫెయిల్ అయింది అక్కడ. మళ్ళీ మా దగ్గరకు వచ్చి 5 మంత్స్లోనే ఫస్ట్ అటెంప్ట్ ఐవీఎఫ్లోనే సక్సెస్ అయింది. సో ఇలా ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అనేది బెస్ట్గా జరుగుతూ ఉంది మా దగ్గర. సో ఇలా పిల్లలు లేకుండా చాలా ఏళ్ళుగా ఇబ్బంది పడే వాళ్ళందరికీ కూడా ఇది బెస్ట్ ఆపర్చునిటీ, అంతేనా?
అవును మేడం.
Thank you. IVF సెంటర్లో ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఐవీఎఫ్ అనే ప్రోగ్రామ్ గురించి ప్రజలకి అవేర్నెస్ తెలియడానికి, దీని గురించి మా దగ్గర ఉన్న అవైలబిలిటీ గురించి, దీని గురించి రిజల్ట్స్ గురించి, ప్రొసీజర్ గురించి ఈరోజు క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఐవీఎఫ్ ప్రాసెస్ అనేది కాంప్లికేటెడ్ ప్రాసెస్ అని చాలామంది పిల్లలు లేకుండా బాధపడతా కూడా ఈ ప్రాసెస్కి చేయించుకోవడానికి సిటీస్కి వెళ్ళడానికి భయపడి, డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయని భయపడి పిల్లలు లేకుండా ఆ సమస్యతోనే ఉండిపోతా అన్నారు. బట్ ఐవీఎఫ్ అనేది చాలా సింపుల్ ప్రాసెస్. 2 నెలల్లో ట్రీట్మెంట్ చేసుకొని పిల్లలు అయ్యేటట్లు చేసుకోవచ్చు. ఈ మోడర్న్ టెక్నాలజీ అనేది ఇప్పుడు స్మాల్ టౌన్స్లో కూడా అవైలబిలిటీ మేము తెప్పించడానికి కారణము మెయిన్ ఎకనామిక్ రీజన్. పేద ప్రజలు, డబ్బులు తక్కువ ఉన్న వాళ్ళు, మిడిల్ క్లాస్ సొసైటీ వాళ్ళు సిటీస్కి వెళ్ళి లక్షలు ఖర్చు పెట్టడానికి భయపడడం కంటే మేము ఈఎంఐ బేసిస్లో ఇక్కడ 3 మంత్స్లో ఈ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అనేది అవైలబిలిటీ చేయిస్తా ఉన్నాము. ఐవీఎఫ్ అనేది సింపుల్ ప్రాసెస్, కాంప్లికేటెడ్ ప్రాసెస్ కాదు. ఈ ప్రాసెస్ వల్ల మనకు ప్రెగ్నెన్సీ రేట్స్ కూడా మన దగ్గర బాగున్నాయి. Nearly 70 to 80% beta HCG pregnancy positive rates నడుస్తున్నాయి మా దగ్గర. ఐవీఎఫ్ అనే ప్రాసెస్ అనేది only 2 months process. Simple injections ఉంటాయి, దాంట్లో కూడా కాంప్లికేటెడ్ ఇంజెక్షన్స్, సైడ్ ఎఫెక్ట్స్ లేని ఇంజెక్షన్స్ యూస్ చేస్తా సింపుల్ ట్యాబ్లెట్స్ ద్వారా, సింపుల్ లో డోస్ ఇంజెక్షన్స్ ద్వారా మేము ఐవీఎఫ్ ప్రాసెస్ చేస్తున్నాం ఇప్పుడు ఇక్కడ.
దీన్ని లో డోస్ ఐవిఎఫ్ అంటారనమాట. దీంట్లో కాంప్లికేషన్స్ లీస్ట్గా ఉంటాయి, సక్సెస్ రేట్ హైయెస్ట్గా ఉంటుంది. ఈ లో డోస్ ప్యాకేజ్ వల్ల ఏమవుతుందంటే పేషెంట్కి కాస్ట్ తగ్గుతుంది, సైడ్ ఎఫెక్ట్స్ తగ్గుతాయి, ప్రెగ్నెన్సీ రేట్స్ కూడా బెస్ట్గా ఉన్నాయి. ప్రెగ్నెన్సీ రేట్స్ బెస్ట్గా ఉండడానికి మా ఎంబ్రియాలజీ ల్యాబ్, ఎంబ్రియాలజీ టీమ్ కూడా దానికి ఒక కారణము. సో ఓవరాల్గా ఐవీఎఫ్ అనే దానికోసము మనం బయట ఎక్కడికో వెళ్ళి చేయించుకోవాలన్న ఆలోచన వదిలేసి లోకల్ అవైలబిలిటీలో ఉన్న బెస్ట్ అవైలబుల్ సక్సెస్ రేట్ ఉన్న సెంటర్కి మీరందరూ అప్రోచ్ అవ్వాలని మేము కోరుకుంటున్నాము. దాని గురించి ఈరోజు ఫ్రీ క్యాంప్ కూడా కండక్ట్ చేస్తున్నాం.
నా పేరు లోకేష్, We Care హాస్పిటల్లో పలమనేరు. నాకు 9 సంవత్సరాల నుంచి పిల్లలు లేరు. ఇక్కడ టూ పర్చేస్ చేసుకున్న దానికి పిల్లలు పుట్టినారు. ఫస్ట్ బాబు పుట్టినాడు, రెండోది మళ్ళా బాబు పుట్టినాడు.
ఈయన పేరు లోకేష్, వాళ్ళ భార్య పేరు అఖిల. వీళ్ళకు 9 సంవత్సరాల నుంచి పిల్లలు లేరు. 9 సంవత్సరాల నుంచి పిల్లలు లేకుంటే వీళ్ళు అట్టే ఉండిపోయారు. మళ్ళా ఎవరో రెఫర్ చేస్తే We Care హాస్పిటల్కి వచ్చారు. ఇక్కడ మేము సింపుల్ ఎస్ఎస్జి పరీక్ష చేసినాం, అంటే సాల్పింజోగ్రఫీ పరీక్ష చేసినాం. దాని ద్వారా ట్యూబ్స్ ఓపెన్ అయినాయి. అది జస్ట్ చాలా సింపుల్ ట్యూబ్ పరీక్ష. ఆ ట్యూబ్స్ ఓపెన్ అవడం వల్ల, ఆ సింపుల్ ట్రీట్మెంట్ వల్ల వీళ్ళకు ఈరోజు పిల్లలు కలిగినారు. అంటే ఐవీఎఫ్ అంటే పిల్లలు లేకుండా, సంతానం లేకుండా బాధపడాల్సిన అవసరం లేదు, ఎంతో ఖర్చు అవుతుంది అనుకుంటారు. సింపుల్ వైద్యంతో కూడా పిల్లలు అవుతారని వీళ్ళు ఒక ఉదాహరణ. వీళ్ళకు మేమేం ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేయలేదు, సింపుల్ ట్యూబ్ పరీక్షతోనే, అంటే ఎస్ఎస్జి చేశాము, దాంతో ట్యూబ్స్ ఓపెన్ అయినాయి, ఆమె కన్సీవ్ అయినారు. ఫస్ట్ మగబిడ్డ ఉన్నాడు, వాడు 2 సంవత్సరాలు, మళ్ళా మగబిడ్డ పుట్టినాడు. అంటే సింపుల్ ట్రీట్మెంట్తో కూడా ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేయగలుగుతాము అని దీనికి ఒక ఉదాహరణ. Thank you, జై హింద్. మా దగ్గర అంటే ట్రీట్మెంట్ చేసుకుని చాలామంది ఉన్నారు. దాంట్లో మేము 2 ఫీడ్బ్యాక్స్ పెట్టాము. ఒకరు లోకేష్, వాళ్ళ భార్య అఖిల, వాళ్ళు దాదాపు 10 సంవత్సరాల నుంచి పిల్లలు లేరు. మేము వాళ్ళకు జస్ట్ ఒక సోనో సాల్పింజోగ్రఫీ అనే సింపుల్ టెస్ట్ చేసాము. దాని ద్వారా వాళ్ళ ట్యూబ్స్ ఓపెన్ అయినాయి, వాళ్ళకు ఇద్దరు పిల్లలు మగపిల్లలు పుట్టారు. అదేవిధంగా ఇంకో పేషెంట్ దాదాపు వాళ్ళకి 14 సంవత్సరాల నుంచి పిల్లలు లేరు. సిఎంసిలో పోయి చూపించుకున్నారు, తిరుపతిలో పోయి చూపించుకున్నారు, వాళ్ళ దగ్గర కూడా ఐవీఎఫ్ ఫెయిల్ అయింది. మా దగ్గర ఫస్ట్ అటెంప్ట్లోనే వాళ్ళకు ఐవీఎఫ్ సక్సెస్ అయింది. ఈరోజు ఆమె 6 నెలల గర్భవతి. ఇలా చెప్పుకుంటా పోతే చాలా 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 స్టోరీస్ ఉన్నాయి పేషెంట్స్వి. ఆ ఫీడ్బ్యాక్ కూడా మేము ఈ డిజిటల్ మీడియా ద్వారా మిమ్మల్ని అందిస్తాము. దయచేసి ఈ చూసి మీరు ఏది బెటర్ ట్రీట్మెంట్ అని ఆలోచించుకొని మీరు మా We Care ఐవీఎఫ్ సెంటర్కి వచ్చి మా సలహాలు తీసుకుంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఓకే.
Shifa We Care IVF multi speciality hospital తరఫున ఈరోజు మేము దాదాపు 100 మందికి దంపతులకి, పిల్లలు లేని దంపతులకి ఈరోజు ఫ్రీగా వీర్యకణ పరీక్షలు, వీర్యకణాల పరీక్షలు, తర్వాత అల్ట్రాసౌండ్ స్కానింగు ఇవి చేశాము. అదేవిధంగా ఇక్కడ కౌన్సిలింగ్ చాలా ఇంపార్టెంట్. పేషెంటు అంటే దంపతులు, పిల్లలేని దంపతులు ఇద్దరు సైకలాజికల్గా మాకు పిల్లలు కాలేరు కారు అని ఆలోచన ఉంటారు. వాళ్ళ కౌన్సిలింగ్ థెరపీ, తర్వాత ట్రీట్మెంట్ కూడా, అంటే ఏ ట్రీట్మెంట్ తీసుకుంటే ఎట్టా అని. సపోజ్ మా దగ్గర ఐయుఐ అంటే చాలా సింపుల్ ట్రీట్మెంట్, అది చేసుకుని కూడా చాలామందికి పిల్లలు అయినారు. అంటే 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు పిల్లలు అయిన వాళ్ళు కూడా సింపుల్ ఐయుఐ ట్రీట్మెంట్ చాలా తక్కువ ఖర్చు అవుతుంది, దాని ద్వారా కూడా పిల్లలు అయ్యారు. అదేవిధంగా ఐవీఎఫ్ ద్వారా దాదాపు మేము ఇప్పటివరకు ఒక 120 మందికి చేశాము. 120 మందిలో సక్సెస్ రేట్ దాదాపు 80 నుంచి 90% వరకు సక్సెస్ రేట్ ఉంది. దీనికి ముఖ్యంగా చాలా మంచి అంటే అత్యాధునిక పరికరాలు, ఆ పరికరాలతో పాటు అంటే లేటెస్ట్ ఎక్విప్మెంట్తో, తర్వాత టీం వర్క్ అనమాట. ఇక్కడ మంచి ఎంబ్రియాలజిస్ట్ ఉండాలి, మంచి ఐవీఎఫ్ స్పెషలిస్టు, మా madam doctor Anjumuni Sai trained IVF specialist, laparoscopic surgeon. తద్వారా మేము అంటే టీం వల్ల మాకుండే ఈ ఐవీఎఫ్ ల్యాబు లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ వల్ల చాలా బెస్ట్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతున్నాము. ఈ క్యాంపులో ముఖ్యంగా ఇప్పుడు ఈరోజు చూస్తే కూడా దాదాపు 100 మంది పేషెంట్స్ వచ్చారు. అంటే చెవు ముక్కు గొంతు సమస్య పేషెంట్లు, తర్వాత పిల్లలు దంపతులు వీళ్ళందరూ వచ్చారు. ఈ క్యాంపులో ముఖ్యంగా వాళ్ళకు మేము డీటెయిల్స్ ఇవ్వడం, అంటే కౌన్సిలింగు, ట్రీట్మెంట్ ఇవన్నీ చేయడం జరిగింది. కావున మీరు ఇప్పుడుండే టెక్నాలజీని యూజ్ చేసుకొని కంపల్సరీగా మీకు పిల్లలు 100% అవుతారు అనే దీంతో ఉండాలి. దేవుడి దగ్గర ప్రార్థించుకోవాలి. అదేవిధంగా ట్రీట్మెంట్ కూడా చేసుకోవాలి. రెండు చేసుకుంటే మనకు పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. పీస్ ఆఫ్ మైండ్తో పాటు మంచి టెక్నాలజికల్ ట్రీట్మెంట్ తీసుకుంటే డెఫినెట్గా ఫలితాలు ఉంటాయని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.